రామాయంపేట మండలంలోని పలు గ్రామాల్లో మండల వ్యవసాయ అధికారి రాజనారాయణ కోత కోసిన పొలాలను ఆయన పరిశీలించి రైతులకు పలు సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరి పంటలో వరి కోసిన తర్వాత మిగిలిన అవశేషాలు అక్కడక్కడ తగలబెట్టడం వల్ల భూమిలో ఉన్న ఉపయోగకరమైన మరియు పంటకు మేలు చేసే సూక్ష్మజీవులు, వానపాములు చనిపోవడమే కాకుండా సేంద్రియ కర్బనం దెబ్బతింటుందన్నారు. ఈ విధంగా తగలబెట్టడం ద్వారా వాతావరణ కాలుష్యం పెరగడంతో పాటు భూమి యొక్క భౌతిక స్థితి కూడా దెబ్బతింటుందన్నారు. నీటిని నిలుపుకునే శక్తిని కోల్పోతుంది. కావున రైతులు పంట చేనులో తగలబెట్టకుండా భూమిలో కలియదున్నాలన్నారు.
ఒక్కొక్క రెప్పల పురుగు 400 గుడ్లు పెడుతుంది. అందుకనే మనకు మొయ్యి పురుగు ఒక్కోసారి కంట్రోల్ కాదు. అందుకే
ఏం పని సంతటి.
పంట ఈసారి బాగా వచ్చింది. అవును.
పని లేదు ఈసారి, ఖర్చులు లేదు ఈసారి మాకు.
డీకంపోజ్ అయిపోతుంది. అప్పుడు మనం జీలుగ జన్ము మురుగ పెడితే ఎన్ని రోజులలో మురిగిపోతుంది? వారంలో వారం 10 రోజులు అయిపోతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే చలికాలం కాబట్టి రాత్రి టెంపరేచర్ తక్కువ ఉంటుంది కాబట్టి స్లోగా అదైపోతుంది. అందుకనే మనం పంట కొయ్యంగానే ఒక్కసారి రోటోవీటర్ వేసేసుకొని నీళ్ళు వారబెట్టుకొని వేస్ట్ డీకంపోజర్ కానీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ వేసుకుంటే బాగా మనకు అదవుతుంది.
ఇప్పుడు ఇది బాగానే పనిచేస్తుంది సార్ మనకు. ఇది వీళ్ళు మన కేవీకే నుంచి వాళ్ళు ఒకటి ఇస్తారు డికంపోజర్.
నమస్కారం. ఈరోజు రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామాన్ని సందర్శించి పంట వ్యర్థాలను కాల్చడం ద్వారా వచ్చేటువంటి నష్టాలు, పంట వ్యర్థాలను కాల్చకుండా ప్రత్యామ్నాయ మార్గాలపై రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా పంట వ్యర్థాలను కాల్చడం ద్వారా వాయు కాలుష్యం ఏర్పడుతుంది. వాయు కాలుష్యం ఏర్పడడం ద్వారా సామాన్య ప్రజలకు శ్వాసకు సంబంధించిన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ముఖ్యంగా పంట వ్యర్థాలను కాల్చడం ద్వారా పై పొరలోని సేంద్రియ కర్బన పదార్థం, సూక్ష్మజీవులు, వానపాములన్నీ కూడా ఇవన్నీ కూడా పంటకు మేలు చేసేటివన్నీ కూడా ఈ మంట ప్రభావం వల్ల చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతుకు చాలా నష్టాలు ఉన్నాయి కాబట్టి పంట వ్యర్థాలను కాల్చవద్దని సూచించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పంట వ్యర్థాలను కాల్చకుండా ప్రత్యామ్నాయ మార్గాలైనటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను వేసుకొని లేదా వేస్ట్ డీకంపోజర్ను పంట వ్యర్థాలపై చల్లి నేలలో నీరు పెట్టి కలియదున్నినట్లయితే సేంద్రియ కర్బన పదార్థం పెరుగుతుంది. సేంద్రియ కర్బన పదార్థం పెరిగినప్పుడు పంటకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులు, వానపాముల యొక్క సంతతి పెరిగి అవి పంటకు దిగుబడి పెంచే విధంగా దోహదపడతాయి. కాబట్టి రైతులు ఎవరు కూడా పంట వ్యర్థాలను కాల్చకుండా ప్రత్యామ్నాయ మార్గాలైనటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను వాటి పంట వ్యర్థాలన్నింటినీ కూడా నేలలో కలియదున్నాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సందర్భంగా రైతులకు ఈ విషయం పైన విస్తృతంగా అవగాహన.